ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తాము కృషి చేస్తున్నామని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఈ రెండు అంశాలను ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దృష్టికి కూడా తీసుకువెళ్లానని, ఆయన కూడా వీటిపై సానుకూలంగా స్పందించారని ఎంపీ స్పష్టం చేశారు. అదనంగా పండించిన వర్జీనియా పొగాకుకు పెనాల్టీ రద్దు చేస్తూ ఎంపీ పుట్టా మహేష్ చొరవతో కేంద్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దీంతో ఏలూరులోని క్యాంపు కార్యాలయంలో ఎంపీను జంగారెడ్డిగూడెం టొబాకో బోర్డుకు చెందిన రైతు సంఘాల నాయకులు కలిసి కృతజ్ఞతలు తెలిపి సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించే దిశగా తాను పనిచేస్తానన్నారు. దీనిలో భాగంగానే పొగాకు రైతుల సమస్యను అధిగమించామన్నారు. అదేవిధంగా పామాయిల్ రైతుల సమస్యలను కూడా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల నాయకులు పరిమి రాంబాబు, కారాటం రెడ్డిబాబు, సత్రం వెంకటరావు, కాకర్ల వివేకానంద్, వామిశెట్టి హరిబాబు, అట్లూరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
టొబాకో రైతులకి లాస్ట్ టైము పార్లమెంట్ సెషన్ జరిగినప్పుడు మనం రిప్రజెంటేషన్ వేయడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ప్రకారమే వాళ్ళకి న్యాయం చేయడానికి ఆ రోజు మాట్లాడాము. ఆ రోజు కమిషనర్ గారు కూడా అదే రకంగా, సెక్రటరీ గారు అదే రకంగా పాజిటివ్గా స్పందించారు. తొందరగా ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. ఆ గజెట్ నోటిఫికేషన్ కూడా అన్నీ వచ్చేస్తున్నాయి మన్నటికి. అలాగే నేను ఎలక్షన్లో చెప్పినట్లే రైతులకి ఈసారి గిట్టుబాటు ధర వచ్చేట్లు కంపల్సరీ చూస్తానని చెప్పాను. అది ఒక్క రైతు కానీ చెప్పలేదు, అందరు రైతులకి చెప్పాను. మాట చెప్పేదే కానీ ఎప్పుడు తప్పేది ఉండదని అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. ఏ పనైనా పట్టుకుంటే, ఏ పని పట్టుకున్నా కూడా అది వదిలిపెట్టను. ఎంతో దాని మీద కష్టపడి చేసే తత్వం కాబట్టి చిన్నప్పటి నుంచి అలాగే ఏ పనైనా పట్టుకుంటే ఆ పని అయ్యే వరకు వదిలిపెట్టను. అదే రకంగా ఇవాళ టొబాకో రైతులకైనా కానివ్వండి, ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు. పామ్ ఆయిల్ రైతులు కూడా మన సెక్రటరీ గారిని కలిసి ఆయన కూడా రిప్రజెంటేషన్కి ఇచ్చాం. పామ్ ఆయిల్ రైతులకి కూడా రేట్ రావడానికి ఏమని చెప్పామంటే, ఇంపోర్ట్ డ్యూటీ వేయడం లేదు, ఫారిన్ ఇంపోర్ట్ డ్యూటీ వేయడం లేదు, దానివల్ల రేట్ తక్కువ వస్తుంది ఎవరికి, పామ్ ఆయిల్ రైతులకి. అలాగే మన ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసాము. కలిస్తే ప్రైమ్ మినిస్టర్ గారు నన్ను అడిగారు, నీకు ఏంటి నీ అజెండా అని అడిగితే నేను రెండే అజెండా అండి. ఒకటి రైతులకి గిట్టుబాటు ధర చేయాలనేది నా అజెండా, రెండోది యువతకి ఉద్యోగాలు వాళ్ళకి న్యాయం చేయాలనేది నా టోటల్ టార్గెట్. అదే రకంగా పనిచేస్తానని వాళ్ళకి చెప్పాను ఎలక్షన్ టైంలో, అదే రకంగా పనిచేస్తున్నానండి. అదే రకంగా మీరు కూడా కోఆపరేట్ చేయాలని ప్రైమ్ మినిస్టర్ గారు కూడా అడిగాను. హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తానని ఆయన కూడా చెప్పడం జరిగింది.